గేమ్ చేంజర్ అనే సినిమా దొబ్బిన తర్వాత SHANKAR గారికి తెలుగు సినిమా పట్ల నమ్మకం పోయింది. They are all cheaters అన్నది ఆయన ఫీలింగ్. అంతా మోసగాళ్ళు తెలుగు వాళ్ళంతా. వాళ్ళే మా హీరో మా దేవుడు అని అభిమానిస్తారు, వాళ్ళే పైరసీ చేస్తారు. ఈ యాంటీ ఫ్యాన్స్ గోల ఏంటి? మీరు చూసుకుంటే దిల్ రాజు గారు ఇచ్చిన కంప్లైంట్లో పైరసీ చేశారు అని ఇచ్చాడు. కట్ చేస్తే 45 ఛానల్స్ని ట్రాక్ చేసి పట్టుకుంటే 38 మంది జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు. సిగ్గుచేటు. జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ కలిసే బీర్ తాగుతారు, కలిసే పబ్బుకి వెళ్తారు. ఈ జాకొడుకులకి ఏమొచ్చిందో తెలియదు. మొత్తంగా SHANKAR దృష్టిలో తెలుగు వాళ్ళందరూ ఎదవలయ్యారు. అది నా బాధ. తెలుగు ప్రేక్షకులందరినీ వెధవల్ని చేశాడు. జీవితంలో తెలుగులో సినిమా చేయను అని చెప్పకనే చెప్పాడు. ఎలా చెప్పాడంటే ఒక ట్వీట్ చేశాడు. నా ఫోకస్ అంతా ఇండియన్ 3 పిక్చర్ మీదే, ప్రజెంట్ అంతా ఫోకస్ అంతా దాని మీదనే అన్నాడు. అంటే ఏంటి, గేమ్ చేంజర్ దొబ్బినా నాకు సంబంధం లేదు అని. గేమ్ చేంజర్ దొబ్బింది, అది పైరసీ అయింది, సినిమా నెగిటివ్ టాక్ వచ్చింది, ఇదంతా నాకేం సంబంధం? మీ ఫ్యాన్స్, మీ తెలుగు హీరో, మీకోసం నేను కష్టపడి చేశాను, మీరు సర్వనాశనం చేసుకున్నారు. నేను మంచి సబ్జెక్ట్ని ఇంజెక్ట్ చేశాను మీకు. నిజానికి గేమ్ చేంజర్ అనేది అద్భుతమైన ఫెంటాస్టిక్ అల్టిమేట్ మూవీ. దాన్ని చెడగొట్టింది పైరసీ చేసి సినిమాకి వెళ్లకుండా చూశారు. సినిమాకి ఎంతలా వెళ్లకుండా అంటే, ఇప్పుడు ఒక బస్సులో ఒక స్టూడెంట్ సినిమా చూడడానికి లోకల్ బస్సులో వెళ్తున్నాడు. సినిమా థియేటర్కి గేమ్ చేంజర్ సినిమా చూడడానికి వెళ్తుంటే అదే బస్సులో గేమ్ చేంజర్ సినిమా వేశాడు. సంక్రాంతి పండక్కి హాలిడేస్కి ఊరికి వెళ్ళే టూరిస్ట్ బస్సుల్లో గేమ్ చేంజర్ సినిమా వేశారు. ఆటోలో బయటికి ఎక్కడికైనా వెళ్దామంటే ఆటో డ్రైవర్ మొబైల్లో చూస్తున్నాడు గేమ్ చేంజర్ సినిమా. ఇంతలా దుబ్బబెట్టారు సినిమాని. సిగ్గుచేటు, తెలుగు వాళ్ళే ఇలా చేశారు కాబట్టి. సో జీవితంలో ఇక తెలుగు సినిమాలు SHANKAR లాంటి డైరెక్టర్ చెయ్యడు, చెయ్యలేడు. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.